థర్టీ టూ ఆయన సీనియర్, ఆయనకి జూనియర్ ఇది చంద్రశేఖర్ ట్వంటీ త్రీ ఇరవై మూడు.
ట్వంటీ. షెడ్ ఏం లేదు, షెడ్ ఏం లేదు.
పెద్ద షెడ్ అయితే ఏం లేదు, జస్ట్ అనిమల్స్ కోసం ఉన్నాయి. అనిమల్స్. వైజాగ్ పోలీస్ ఒక nine year old boy kidnapping కేసులో చాలా కష్టపడి అందరూ కోఆర్డినేషన్తో ఒక మంచి డిటెక్షన్ జరిగింది. ఈ కిడ్నాపింగ్ అయింది ఎయిత్ రోజు. ఒక nine year old boy Kintali Keshavarao, తండ్రి పేరు ఆది ఆదినారాయణ, కోరుబల్లి దామోదర్ అబ్బాయి పేరు, నైన్ ఏజ్ నైన్ ఇయర్, ఆయన నేటివ్ గౌరాపాలెం కాలనీ, చింతల అగ్రహారం విలేజ్, పెందుర్తి మండలం.
దామోదర్.
ఆ ఈవినింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో ఈ ఇద్దరు అక్యూజ్డ్ వాళ్ళు ఒక ఆటోలో ఇచ్చి వచ్చి ఆ అబ్బాయిని ఏదైనా చాక్లెట్ చాక్లెట్ ఇచ్చేసి ఒక వన్ వీక్ నుంచి ఆయనతో ఫ్రెండ్షిప్ డెవలప్ చేస్తున్నారు. సో కొంచెం తెలిసిన అంటే ఈ స్కూల్లో వెళ్ళి వాళ్ళతో పరిచయం పెట్టుకున్నారు. సో ఆ రోజు eight thirty eight eight thirty మధ్యలో తీసుకెళ్ళారు వాళ్ళు. They zero down this boy, ఎందుకంటే ఆ ఫాదర్ బిజినెస్ మ్యాన్, ఆయనతో ఏదైనా ర్యాన్సమ్ అమౌంట్ తీసుకోవడానికి ప్లాన్ చేశారు. సో ఇమీడియట్గా ఫాదర్ మన దగ్గర వచ్చి, అంటే ఆ రోజు ఏదైనా వాళ్ళకు అనుకున్నారు మేబీ ఈ గణేష్ చూడ్డానికి ఏదైనా అబ్బాయి వెళ్ళారు. బట్ కొంతకాలం తర్వాత వాళ్ళు డౌట్ అయింది, ఏదైనా somebody has taken away the boy. So ఆ రోజు నుంచి మన police, law and order police, తర్వాత క్రైమ్ పోలీస్ అండ్ మిగతా డిపార్ట్మెంట్స్లో కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ కోసం. సో అంటే డిటెక్షన్ ఎనాలిసిస్ మీకు చెప్తే మన టాక్టిక్స్ మొత్తం ఎక్స్పోజ్ అయిపోతుంది కాబట్టి will not tell you all the details. But చాలా కష్టపడి ఆ ఏరియాలో కంటిన్యూస్గా ఆయన కాయిన్ బాక్సెస్ నుంచి టెలిఫోన్ చేస్తున్నారు ఈ ఫాదర్కి డబ్బు ర్యాన్సమ్ కోసం. సో మన వాళ్ళు కష్టపడి అనలైజ్ చేసి at one point of time ఆ వైజాగ్ సిటీలో ఎన్ని కాయిన్ బాక్సెస్ ఉన్నాయా అందరి చోట పోలీస్ వాళ్ళు ఉన్నారు. అన్ని టీమ్స్ ఫామ్ చేశారు మన వాళ్ళు, అంటే టు పిక్ that up. ఇద్దరు అక్యూజ్డ్ ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఒక పేరు కింతాలి కేశవరావు, ఆయన యాక్చువల్గా నేటివ్ శ్రీకాకుళం, బట్ కొంతకాలం నుంచి ఇక్కడే పెందుర్తి ఏరియాలో ఉంటున్నారు. ఆయనతో పాటు కొంతాల చంద్రశేఖర్, ఆయన నేటివ్ ఇక్కడే చింతాల అగ్రహారం పెందుర్తి ఏరియాలో. వాళ్ళిద్దరు జనరల్గా మేస్త్రి పని చేస్తారు. దాంట్లో ఈ ఫస్ట్ ఎవరైతే ఉన్నారో కింతాలి కేశవరావు, ఇప్పటివరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన అంతకుముందు శ్రీకాకుళంలో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, బట్ దాని తర్వాత ఎక్విటల్ అయింది.
అంటే ఇది మనకి ఒక ఎక్స్పీరియన్స్ ఇది కూడా ఉంది. ఇట్లాంటి కేసెస్లో జనరల్గా హిస్టరీ షీట్ లేకపోతే ఏదైనా డీసీ షీట్ ఓపెన్ చేసి లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి ఏ ఏరియాలో ఎప్పుడు ఆ అక్యూజ్డ్ ఉంటున్నారు ఆ ఏరియాలో షిఫ్ట్ అవ్వాలి. సో ఇది మనకి ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఉంటే we can keep watch over these characters and D C sheet open చేస్తే రెగ్యులర్ పోలీస్ స్టేషన్ రావడం, ఆయన యాక్టివిటీ మానిటర్ చేయడం, సో ఇట్లాంటి ఆఫెన్సెస్ మనము కొంచెం ప్రివెంట్ చేయవచ్చు. సో ఇది మనము కొంచెం ప్లాన్ అవుట్ చేస్తాము, how we can collect more information. ఫైనల్గా అంటే ఈ మీ అన్ మొత్తం మీకు చెప్పలేము, but both the teams, crime teams and law and order teams have done very hard work for last four five days to detect this case. And the most uh, happy thing, best thing is that uh, boy is totally safe, nothing happened to him.